పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలోని శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో కార్తీక మాసం ఆఖరి గురువారం కావడంతో దీపోత్సవాన్ని నిర్వహించారు. స్వామివారిని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఈరోజు వెంకట సాయిబాబా మందిరం హౌసింగ్ బోర్డులో వేంచేస్తున్న మా సాయిబాబా గుళ్ళో పదమూడవ కార్తీక ఆ దీపారాధన జరుగుతుంది. పదమూడు సంవత్సరాలు అయిందన్నమాట అండి ఈవేళ ఈవేళతోటి. ఈ దీపారాధనకి వచ్చిన భీమవరం నుంచి విచ్చేసిన భక్తులందరికీ, హౌసింగ్ బోర్డులో విచ్చేసిన భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సాయిబాబా అలాగే ఆ వెంకటేశ్వర స్వామి అలాగే మన శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
కార్తీక మాసం చాలా విశేషమైన పర్వదినాలతో కూడినటువంటి మాసం. భీమవరం హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీ మల్లినీడి సత్యనారాయణ గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినీడి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ఆలయ నిర్మాణం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పదమూడు సంవత్సరాల నుంచి కూడా భక్తులు సాయి సేవకుల సమక్షంలో విశేషంగా ఎక్కడ ఏ వెంకట సాయి ఏ సాయిబాబా ఆలయంలో కూడా ఇంత సామూహికంగా ఇంత విశేషంగా జరిగే కార్యక్రమం గమనించి ఉండలేదు. అటువంటి విశేష కార్యక్రమాన్ని నిత్యం కూడా నెల రోజుల నుండి కూడా కార్తీక దామోదర సహిత తులసీధాత్రి సహిత ఆకాశ పూజ కార్యక్రమం స్వయంగా ఆ యొక్క దంపతుల చేత పూజ కార్యక్రమం రోజు చేయించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక మూడు రోజుల్లో కార్తీక మాసం ముగుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా సుఖ సంతోషాలు.